మీ దృష్టి. వన్ సెకండ్ మేయర్ గారు, మేయర్ గారు అన్న ఒక్క నిమిషం, ఒక మాట్లాడనివ్వండి. మాట్లాడే అవకాశం నాకు ఇచ్చిన తర్వాత మీరు మాట్లాడండి.
No, I request Congress people. No, no, no.
One second.
No, మీరు ఒక సభ్యురాలు మాట్లాడుతున్నప్పుడు no, you cannot object.
One second.
No, you cannot object. No, you cannot object. No, no, లేదండి. నో, నో, మీరు కూర్చోండి. మీకు ఛాన్స్ వచ్చినప్పుడు మీరు మాట్లాడాలి. ఇప్పుడు ఒక సభ్యురాలు మాట్లాడుతున్నప్పుడు I don't want you to disturb.
సీఎన్ నాది నేను మాట్లాడిన తర్వాత మీరు. మేయర్ గారు, ఈ విషయంలో నా ఒక్క రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్క డివిజన్ కార్పొరేటర్ కి అందరి ఈక్వల్ గా చూడండి, ఈ పరిగణనలో తీసుకోండి.
Yeah,
ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా డెవలప్మెంట్స్ మీద మేము లెటర్ సబ్మిట్ చేస్తాం. అండ్ మోర్ ఓవర్ ఇంకో విషయం మేయర్ గారు, మీరు డెవలప్మెంట్స్ విషయంలో ఫండింగ్ శాంక్షన్ అంటున్నారు. కేవలం మనం వర్షాకాల సమస్యలు మాట్లాడుకుందాం అంటున్నారు కాబట్టి నేను అఫీషియల్స్ కు కూడా ఈ విషయం నేను చెప్పదలుచుకున్నాను. కనీసం నాలా క్యాచ్ పిట్స్ కి కూడా నేను అడిగినప్పటికీ దానికి శాంక్షన్ టెండర్ అంటున్నారు. స్లమ్ ఏరియాలో క్యాచ్ పిట్స్ కూడా పిల్లలు పడిపోతున్నారు రిక్వెస్ట్ చేస్తే మేడం 3 lakhs tender, 5 lakhs tender పెడితే గానీ మేము ఏమీ చేయలేం. ఆ ప్రపోజల్ కూడా మా జెడ్సీ సార్ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తేనే గానీ మేము లెటర్ పంపించలేను, వెళ్ళి జెడ్సీని మీట్ అవ్వండి అంటారు. మళ్ళీ జెడ్సీ కమిషనర్ దగ్గర నుంచి హైదరాబాద్ కమిషనర్ దగ్గరికి రావాలంటే, అంటే కేవలం ఒక 3 లక్షలకి ఒక క్యాష్ పిట్స్ కి ఒక ప్యాచ్ వర్క్ విషయంలో కూడా హైదరాబాద్ కమిషనర్ కి 3 లక్షల కోసం ఇన్ని అఫీషియల్స్ చుట్టూ తిరగాలంటే ఒక కార్పొరేటర్ గా మాకున్న ఇంపార్టెన్స్ ఏంటి అన్నది నేను ఒకటి క్వశ్చన్ చేస్తాను. అండ్ అఫీషియల్స్ కి ఇది కూడా ఒకటి క్వశ్చన్ చేస్తూ ఉన్నాను.
కవిత గారు, ఓకే.
కేవలం ప్యాచ్ వర్క్ విషయంలో మేయర్ గారు, patch work విషయంలో Yeah
కవిత గారు, కవిత గారు, ఓకే, I understood me problem. Okay, వినండి, వినండి. Okay, I understand. Commissioner గారు వాళ్ళు కొత్తగా వచ్చారు. నేను అది కూడా చెప్పాను మొన్న మీరు స్టాండింగ్ కమిటీలో కూడా కమిషనర్ గారు వెరీ క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
ఎస్ నాకు చెప్పారు. యా
వాళ్ళందరూ కూడా మీతో మాట్లాడారు.
మేయర్ గారు,
ఏది ఉన్నా సరే కొత్త కమిషనర్ గారు వన్ వీక్ అయింది.
ఎస్.
జోనల్ కమిషనర్స్ అందరు కూడా 2 రోజులు 3 రోజులు అయింది. మీరందరికీ కూడా మీరు పాత ఏమైతే జరిగిందో అది మాట్లాడద్దు.